మదనపల్లిలో అయ్యప్ప భక్తులు ప్రారంభించిన శబరిమల కాలినడక యాత్రలో స్థానిక MLA Shajahan Basha పాల్గొన్నారు. టీడీపీ అధికారంలోకి రావడం, చంద్రబాబు సీఎం అవ్వడం, Shajahan Basha ఎమ్మెల్యేగా గెలవడంతో బాలస్వామి ఆధ్వర్యంలో మదనపల్లి నుంచి ఏడు వందల కిలోమీటర్లు కాలినడకన శబరిమలకు వెళ్లి మొక్కులు తీర్చుకున్నారు. ఇక ఈ మేరకు స్థానిక గంగమ్మ అయ్యప్ప స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇరుముడులతో పాదయాత్ర ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Shajahan Basha హాజరయ్యారు. బాలస్వామితో పాటు ఇతర భక్తులను అభినందించారు. అనంతరం అయ్యప్ప భక్తులతో కలిసి పాదయాత్ర చేశారు. శబరిమల పాదయాత్రలో వంద కిలోమీటర్ల మేర భక్తులతో కలిసి నడుస్తానని MLA Shajahan Basha తెలిపారు.
మదనపల్లి నుంచి శబరిమల శబరిమల వరకు పాదయాత్రలో నడుస్తూ ప్రతిరోజు ముప్పై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్లు నడుస్తూ శబరిమలకి పాదయాత్రలో మాల వేసుకొని బయలుదేరి చల్లటి స్నానం చేస్తూ తెల్లారి పూట, సాయంత్రం పూట అయ్యప్ప స్వామిని ఆరాధిస్తూ అంత పెద్ద యాత్ర చేస్తున్నారు. దేవుడు మా బాలుస్వామి గారికి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా ఉంచాలని చెప్పి ఆయన యాత్ర సుఖంగా సఫలితంగా పోయి అయ్యప్ప స్వామిని దర్శించి మదనపల్లి మంచి కోసం, రాష్ట్ర మంచి కోసం, దేశం మంచి కోసం ప్రార్థనలు చేయాలని చెప్పి సవినయంగా కోరుతూ ప్రతి ఒక్కరికి అంత మంచి జరగాలని చెప్పి సవినయంగా కోరని కోరుతున్నాను.
మనందరికీ తెలుసు గత ప్రభుత్వము ఎంత అరాచకమైనటువంటి పాలన చేసిందో, ఎంత వికృతమైనటువంటి పాలన చేసిందో, ఎంత దుర్మార్గమైనటువంటి పాలన చేసిందో. ఆ దుర్మార్గమైనటువంటి పాలన పోయి రామరాజ్యం రావాలి. మాన్యశ్రీ మా జాతీయ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు, అప్పటి ప్రతిపక్ష నాయకులు అయినటువంటి గౌరవనీయులు చంద్రబాబు గారి ప్రభుత్వం రావాలి. అలాగే మదనపల్లిలో Shajahan Basha గారికి టికెట్ రావాలి, ఆయన గెలవాలి, ప్రభుత్వం రావాలి అన్నటువంటి సంకల్పంతో నేను ఆ రోజు నా ఆరాధ్య దైవమైనటువంటి అయ్యప్ప స్వామిని మొక్కుకుని.